Hello friends, welcome to O D P properties. Friends, ఈరోజు మీ ముందుకి నేనైతే ఒక మంచి ఇల్లు అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఉప్పల్ బస్ స్టాప్ నుంచి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ దూరంలోనే ఈ యొక్క ఇల్లు అయితే ఉంటుందండి. నార్త్ ఫేసింగ్లో G plus three new construction house అండి. నార్త్ ఫేసింగ్లో ప్రెజెంట్ అయితే ఇది సేలింగ్ అయితే రావడం జరిగింది. జీ ప్లస్ త్రీతోని మనకైతే అవైలబుల్గా ఉంది. లొకేషన్ వచ్చేసి నియర్ ఉప్పల్ బస్ స్టాప్ అండి. ఉప్పల్ బస్ స్టాప్ నుంచి జస్ట్ ఐదు వందల మీటర్ల దూరంలోనే ఉండడం అయితే జరుగుతుంది. ప్రైస్ వచ్చేసి one crore forty five lakhs అండి. కోటి నలభై ఐదు లక్షలు మాత్రమే, నెగోషియబుల్ ఉంటుంది సిట్టింగ్ వచ్చి కూర్చుంటే. ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. మీ ఇల్లు కూడా ఇలా అమ్మాలనుకున్న మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ ఇల్లుకి దగ్గరలో శ్మశానం అయితే ఉంటుందండి. ఈ ఇల్లు దగ్గరలో అయితే శ్మశానం అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఎవరైతే రెంటల్ ప్రాపర్టీ కోసం మొత్తం ఇచ్చుకునే వారు మాత్రమే కాంటాక్ట్ అయితే అవ్వగలరు. దీనికి దగ్గరలో శ్మశానం ఉన్నందున మాత్రంన ఈ ప్రైస్ అనేది ఇంత తక్కువగా అయితే చెప్తున్నారు. One C R forty five lakhs మాత్రమే చెప్తున్నారు. అంటే చుట్టుపక్కల చాలామంది ఉన్నారు, బట్ కొంచెం దగ్గరలో ఉన్నందువలన ఈ ప్రైస్ అనేది ఇలాగైతే ఉంది. కేవలం one C R forty five lakhs మాత్రమే నెగోషియబుల్ ఉంటుంది. జీ ప్లస్ త్రీతోని మనకైతే ఇది ఫుల్ పర్మిషన్తోనైతే కట్టడం అయితే జరిగింది. మీకు ఏమైనా ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. అలానే మీ ఇల్లు కూడా ఇలా అమ్మాలనుకున్న మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మన దగ్గర commercial ప్లాట్స్, openplots అన్నీ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయగలరు. Thank you. We will meet in the next upcoming video. Have a nice day. Let's meet again.